నమస్తే. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కంటే ముందు ఎన్నికల విధుల్లో ఉన్న సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకున్నారు. అయితే రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక ఉద్యోగులు జగన్ సర్కార్కి వ్యతిరేకంగా ఉండటంతో వైసీపీ నేతలు పోస్టల్ బ్యాలెట్ చెల్లింపుపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. రాష్ట్ర ఎన్నికల అధికారితో పాటు జాతీయ ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేశారు వైసీపీ నాయకులు. పోస్టల్ బ్యాలెట్ సరిగ్గానే ఉన్నాయని, వాటిని లెక్కించవచ్చునని ఎన్నికల కమిషన్ ప్రకటించింది. ఇక ఇదే అంశంపై వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. శుక్రవారం వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసి నేడు సాయంత్రం వెలువరించనుంది. ఫామ్ థర్టీన్ ఏ పై అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే చాలు, పేరు, హోదా, సీలు లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ ను పరిగణలోకి తీసుకోవచ్చంటూ మే ముప్పైన కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వులపై వైకాపా ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టులో అత్యవసర వ్యాజ్యం దాఖలు చేశారు. దీనిపై శుక్రవారం విచారణ కూడా జరిగింది. పిటిషనర్ అప్పిరెడ్డి తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి, సీనియర్ న్యాయవాది పి వీరారెడ్డి వాదనలు వినిపించారు. ఏపీలో సుమారు ఐదు పాయింట్ ఐదు లక్షలకు పైగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయని, గెలుపోటముల నిర్ణయంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయని చెప్పారు. అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే చాలు, పేరు, హోదా, సీలు లేకపోయినా పర్వాలేదంటూ ఈసీ ఇచ్చిన ఉత్తర్వులు చట్ట నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయన్నారు. పోస్టల్ బ్యాలెట్ల చెల్లుబాటు నిబంధనలను మార్చే అధికారం ఈసీకి లేదన్నారు. ఇలా మార్చడం ఎన్నికల ప్రక్రియను బలహీనపరచడమేనని చెప్పారు. చెల్లని ఓట్లను పరిగణలోకి తీసుకోవాలన్నట్లుగా ఈసీ ఉత్తర్వులు ఉన్నాయన్నారు. ఇక దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపీ విషయంలోనే ఈ విధమైన సర్క్యులర్ ఇచ్చారని, ఓట్ల లెక్కింపునకు నాలుగు రోజుల ముందు ఇలాంటి ఉత్తర్వులు ఇవ్వటం సందేహాలకు తావిస్తుందని కోర్టు దృష్టికి తెచ్చారు. ఎన్నికల కమిషన్ తరపున సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ వాదనలు వినిపించారు. ఎన్నికల విధుల్లో ఉండే ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్న ఉద్యోగులకు మాత్రమే ఈసీ ఇచ్చిన ఉత్తర్వులు వర్తిస్తాయన్నారు. ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద అటెస్టింగ్ అధికారిని రిటర్నింగ్ అధికారే నియమించారన్నారు. ఇక ఈ నేపథ్యంలో ఫామ్ థర్టీన్ ఏపై అటెస్టింగ్ అధికారి సంతకం ఉంటే సరిపోతుందని, ఆ అధికారి పేరు, హోదా, సీలు ఉండాల్సిన అవసరం లేదని చెప్పారు. ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద జరిగిన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ అంతర్ రాజకీయ పార్టీ ప్రతినిధుల సమక్షంలో వీడియో రికార్డ్ అయిందన్నారు. ఇక మరోవైపు ఫెసిలిటేషన్ కేంద్రాల వద్ద ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునేందుకు వీలుగా రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో నిబంధన ఎయిటీన్ ఏ తీసుకువచ్చామని కోర్టుకు చెప్పారు. ఇతర పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల విషయంలో గ్రూప్ ఏ, బి అధికారులు అటెస్టేషన్ చేస్తారని, కానీ ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించిన ఫామ్ థర్టీన్ ఏపై ఆర్ఓ నియమించిన అధికారి అటెస్టేషన్ చేస్తారని వివరించారు. ఎన్నికల ప్రక్రియను న్యాయస్థానాల్లో సవాలు చేయకుండా నిషేధం ఉందన్నారు. ఈ దశలో కోర్టులు జోక్యం చేసుకోవటానికి వీలేదని చెప్పారు. ఎన్నికలపై అభ్యంతరం ఉంటే ప్రక్రియ ముగిశాక ఎన్నికల పిటిషన్ మాత్రమే దాఖలు చేసుకోవాలన్నారు.